ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కోడలిపై కన్నేసిన మామ సొంత కొడుకుని చంపించాడు. ఈ ఘటన, ఈ దారుణ ఘటన కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో జరిగింది. ఇప్పటిదాకా కోడళ్ళ మీద మామలు ఈ అరాచకాలు చూసాం. మోజు పట్టం, ఒకరోజు వాళ్ళు కావాలనుకోవడం, వాళ్ళ పక్కలో పడుకోవాలనుకోవడం, వాళ్ళు అనుభవించాలనుకోవడం చూసాం ఇన్నాళ్ళు. కానీ తన కొడుకు దుబాయ్లో ఉంటున్నాడు, సో ఎలాగైనా సరే నేను ఇష్టరాజ్యంగా చేసేయచ్చు, పిల్లలు కూడా లేరు, సో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తే సరిపోద్ది అని ఫిక్స్ అయిపోయిన ఆ మామ ఎంతకి తెగించాడో మీకు పిన్ టు పిన్ చెప్తా. వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయం నాకు కామెంట్ రూపంలో చెప్పండి. రామడుగు జిల్లాలో నిజంగా దారుణం జరిగిందని చెప్పాలి ఒక రకంగా. ఎందుకు దారుణం అన్నానంటే, తన కోడలితో అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని చెప్పి కుమారుణ్ణే లేపించేశాడు తండ్రి. ఆదివారం కరీంనగర్ రూరల్ ఏసీపీ విజయ్ కుమార్ తన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం పెట్టారు. సో రామడుగు మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన గాదె అంజయ్య, ఇతనికి 36 ఏళ్ళు. సో శిరీషకు ఇది వీళ్ళిద్దరు కలిపి 15 ఏళ్ల కిందట వివాహమైందట. సో వారికి అంజయ్య ఉపాధి కోసం, ఈ 36 ఏళ్ల వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంజయ్య ఉపాధి కోసం ఈ ఫినాన్షియల్ పరిస్థితి బాగాలేదని చెప్పి 2017లో ఈ దుబాయ్కి వెళ్ళాడు అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తండ్రి లచ్చయ్యకు అతని భార్య శిరీషకు మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. సో ఆ తర్వాత 2019లో స్వగ్రామానికి వచ్చాక వారిద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని గుర్తించి ఈ ఎవరైతే అంజయ్య ఉన్నాడో మందలించాడు. ఏం డాడీ ఇది కరెక్ట్ కాదు కదా, నేను లేని టైంలో నా పెళ్ళాన్ని ఎలా అనుభవించాలని అనుకుంటావు అని చెప్పి అతను మాట్లాడాడు. అసలు ఏ తండ్రికి ఏ కొడుక్కి ఇలాంటి డిస్కషన్ రాకూడదు, బట్ దురదృష్టవశాత్తు వచ్చిందనమాట. వచ్చింది, బాగానే ఉంది చెప్పాడు. ఆ అమ్మాయి శిరీష కూడా చెప్పాడు, నువ్వు మా నాన్నతో అలా ఉండకు, ఊళ్ళో వాళ్ళందరూ వేరేలా అనుకుంటున్నారు, నాకు పద్దాక ఫోన్ చేసి చెప్తున్నారు సో అని చెప్పాడు. అయినా సరే ఇంకా శిరీష వినలేదన్నమాట. ఇక మామయ్య గారిలో మరి ఏం చూసిందో తెలియదు కానీ మామయ్య గారికి మంత్రముగ్ధులు అయిపోయింది అనమాట ఈవిడ. సో ప్రవర్తన మార్చుకోవాలని హెచ్చరించినా కూడా ఇక ఏమాత్రం మార్పు రాకపోతే ఆ అమ్మాయి శిరీష వాళ్ళ బంధువులకు, ఈ అంజయ్య ఎవరైతే ఉన్నారో ఈ వీళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాడు అనమాట. పేరెంట్స్ మీన్స్ కజిన్ ఉంటారు కదా, బాబాయిలు, పెద్దనాన్నలు, ఆ పిన్నోళ్ళకి వాళ్ళకి చెప్పాడు. సో వాళ్ళకి చెప్పినా సరే ఇక ఏం ఫలితం లేకుండా పోయింది. ఇక లాభం లేదని చెప్పి లచ్చయ్యకి శిరీషకి 3 నెలల కిందట మందు పెట్టి చంపాలని చూశాడు. అయినా సరే ఫలించలేదు. సో నెల కిందట లచ్చయ్య తనకు తెలిసిన కోలిపాక రవి అనే ఒక మ్యూచువల్ ఫ్రెండ్ అనమాట. సో ఈ అంజయ్య లచ్చయ్యకి తెలిసిన ఒక రవి అనే వ్యక్తిని సంప్రదించి ఎలాగైనా సరే దుబాయ్ నుంచి వచ్చిన నా కొడుకుని చంపేయాలని చెప్పి అంజయ్యను చంపేయాలని చెప్పి మొత్తం లచ్చయ్య సీన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఇలా ఇలా చంపాలి అని చెప్పి. సో రవి తనకు తెలిసిన ఎవరైతే ఉంటారు కదా ఇలాంటి పనులు చేసేటోళ్ళు, ఈ సుపారీ డబ్బులు తీసుకొని చంపాలని ప్రయత్నించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, కోటేశ్వర్, మహమ్మద్, అబ్రార్తో 3 లక్షల సుపారీకి ఒప్పందం తీసుకున్నారు. సో ఈ నెల 2న సరిగ్గా కోటేశ్వర్ ఎవరైతే సుపారీ గ్యాంగ్ ఉన్నారో అంజయ్యను రామడుగు వాళ్ళ ఊరు దగ్గరలోని కాలువ వద్దకు తీసుకెళ్ళి మందాగిచ్చారు. సో ఒకప్పుడు అనేవాళ్ళు కదా క్యాష్కి క్యాస్ట్కి పన్నోళ్ళు లేరని, ఇప్పుడు మందుకి క్యాష్కి పన్నోళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఫస్ట్ కేసులో వాళ్ళు సుపారీ తీసుకున్నారు, అండ్ సెకండ్ కేసులో అంజయ్య కోసం మందుతో అంజయ్యని ఎరవేశారు ఈ సుపారీ గ్యాంగ్. సో అనంతరం గొంతు నిలిమి కెనాల్లో పడేశారు. అంజయ్య కనిపించడం లేదని అతని భార్య అండ్ తండ్రి కూడా పోలీసులు వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఏంది నంగనాచిలాగా ఆ తండ్రి అండ్ ఎవరైతే అంజయ్య వాళ్ళ భార్య ఉందో వీళ్ళిద్దరు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే ఇక మిస్సింగ్ కేసు అంటే నమోదు చేసుకుంటారు కదా, బేసిక్గా అవుతూ ఉంటాయి మిస్సింగ్లు. సో ఆ మిస్సింగ్ కేసు నమోదు చేస్తున్నారు. ఫస్ట్ దీన్ని హత్య అనే యాంగిల్లో అనుకోలేదు. సో మనస్తాపానికి చెంది వెళ్ళిపోయి ఉంటాడులే, మొన్నటిదాకా దుబాయ్లో ఉన్నాడు, ఇక్కడ ఎన్విరాన్మెంట్ నచ్చలేదేమో, ఏమన్నా వెదర్ చేంజెస్ కదా, సో పడలేదు అనుకున్నారు. కట్ చేస్తే ఈ నెల 5న మృతదేహాన్ని కాలువలో గుర్తించారు. సో ప్రమాదవశాత్తు పడిపోయి మరణించినట్టు కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. సో పోలీసులు వారి ప్రవర్తనపై అనుమానంతో మొత్తం వీళ్ళ కాల్స్ మొత్తం డేటా పరిశీలించారు. సో హత్య తర్వాత మిగిలిన 1,75,000 రూపాయల నగదుని తీసుకోవడానికి నిందితులు లచ్చయ్య ఇంటికి రాగా పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సో వారిని గట్టిగా విచారించగా నేరం ఒప్పుకుంది ఆ సుపారీ గ్యాంగ్. అండ్ పోలీసులు లచ్చయ్య, శిరీష, ఇంకా కోటేశ్వర్ ఈ ఎవరైతే సుపారీ గ్యాంగ్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. అంటే చొప్పదండి సిఐ ప్రదీప్ కుమార్ ఇంకా రామడుగు ఎస్ఐ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే కేవలం వీళ్ళిద్దరు శిరీష అండ్ లచ్చయ్య దాదాపుగా 55 ఏళ్ల వయసున్న మామతో 35 ఏళ్ల వయసున్న శిరీష అక్రమ సంబంధానికి వెళ్ళింది. అంటే ఒకవేళ నిజంగా తన బాడీ సుఖం కోరుకుందో ఇంకోటి ఇంకోటి అనుకుంటే సొంత మామతో ఇక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సొంత మామతో ఆ యొక్క అక్రమ సంబంధం పెట్టుకుంది కాబట్టే కొడుకును కూడా చంపడానికి వెనకాడలేదు ఆ కసాయి తండ్రి. ఇప్పుడు ఇక్కడ విలన్ ఎవరు, ఎవరు నిందిద్దాం? లచ్చయ్య కోసం, శిరీష కోసం దుబాయ్ వెళ్ళి డబ్బులు సంపాదించి అక్కడ బాత్రూములు కడుగో లేకపోతే వంటలు నీళ్లు పెట్టో ఏదో పని చేసి సంపాదించిన డబ్బుని వీళ్ళిద్దరు సుఖం కోసం అతను వినియోగించడం అతని తప్ప.
కేవలం నాకు సుఖమే కావాలి, ఎలాంటి వాడైనా పర్లేదు, మామైనా పర్లే ఇంకొకళ్ళైనా పర్లే అనుకున్న ఆ శిరీష తప్ప అసలు కొంచెం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా, మరి నేను నా కొడుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనే ఒక ఇంగిత జ్ఞానం లేకుండా కోడల్ని అనుభవించాలనుకున్న మామ తప్ప ఎవరు తప్ప నాకు మస్తు కామెంట్ చేయండి. సో ఇలాంటి ఘటనలు మనం చూస్తూనే ఉంటాం. కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్కి వెళ్ళవు బేసిక్గా, బట్ ఈ కథ మాత్రం నిజంగా ఎక్స్ట్రీమ్ అని చెప్పాలి. ఎందుకంటే కోడలి కోసం, కోడల్ని అనుభవించాలని అనుకోవడం కోసం, కోడలతో లైఫ్ లాంగ్ జీవించాలనుకోవడం కోసం కన్న కొడుకునే చంపేశాడు. నిజంగా ఎంత కసాయితో ఉంటారు కదా. అంటే ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ వద్దు ఇంకా తనకి, కొడుకులు కావచ్చు, మనవాళ్ళని ఎత్తుకోవాలని, మనవాళ్ళని ఎత్తుకోవాల్సిన వయసులో కోడలితో ఈ అక్రమ సంబంధం పెట్టుకొని ఏం సాధిస్తాడు? పోనీ రేపొద్దున ఈ కోర్టులు కేసులు గొడవలు అన్నీ అయిపోతాయి, బెయిల్తో బయటకు వస్తాడు, నలుగురిలో ఉండగలడా? ఉండగలడా అసలు? కనీసం ఒక 55 ఏళ్ళు 56 ఏళ్ళ వయసులో అరుగుల మీద కూర్చుంటారు రోడ్డు మీద వెళ్ళి. ముసలోళ్ళు ఏం చేస్తారు ఇంకా? సాయంత్రం టైంలో పొద్దున్న టైంలో ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ మంచి స్టఫ్ ఇచ్చాడు కదా ఈ ముసలోడు. కొడుకుని చంపావు అనే ఒక బాధ పోద్దా? భార్యాభర్తలు చంపుకుంటారు, వాళ్ళు విడిపోతారో వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు, ఒకళ్ళొకరు చంపుకుంటారు. నీకెందుకు మధ్యలో, నువ్వెందుకు వెళ్ళావు అసలు? నాకు ఒక పిల్లని కానివ్వమ్మా ఆడు వచ్చినప్పుడు అని చెప్పి ఆ పిల్లతో మంచిగా సేవలు చేయించుకోవాల్సింది పోయి ఆ పిల్లని అనుభవించాలి, ఎలాగైనా ఆవిడ పక్కన పడుకోవాలి. అసలు ఆ అమ్మాయికి బుద్ధి లేదు ముందు శిరీషకి. నిజంగా అసలు నాకు అర్థం కావట్లేదు ఇలకత మఫ్లియా. శిరీషకి బుద్ధి ఉంది అనుకుంటారు, మస్తు కామెంట్ చేయండి. ఒక పక్క కొడుకుతో పడుకుంది, ఒక పక్క నాన్నతో పడుకుంది. అంటే ఆ పిల్ల క్యారెక్టర్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? కేవలం శారీరక వ్యామోహమేనా ఒక ఆడదానికి కావాల్సింది? అందరూ అనట్లేదు నేను, కేవలం శిరీష అని మాత్రమే అంటున్నా, గుర్తుపెట్టుకోండి. అందరిని అనట్లా, ఏ ఆడవాళ్ళని నేను కించపరచను కూడా. అంటే ఎట్లా ఉంటుందంటే సిచ్యువేషన్ సమాజానికి అసలు మీ ఊళ్ళో మీ రిలేటివ్స్కి మొన్నటిదాకా అనుకున్నారు ఎవరికి తెలియదని, ఓకే ఇప్పుడు తెలిసిపోయింది, చంపేశారు బాగానే ఉంది. కానీ చంపిన తర్వాత ఒక స్పెసిఫిక్ రీజన్ ఉండాలి కదా మీకు. అట్లీస్ట్ సో అండ్ సో ఇబ్బందులు పెట్టాడు, ఓకే మీరు చంపారు మీ భర్తని, లేకపోతే భర్త దుబాయ్ నుంచి వచ్చి ఈ శిరీష్ని చంపాడు, బాగానే ఉంది, ఏదో ఒకటి జరిగింది మొత్తానికి, అక్కడ ప్రాపర్ రీజన్ కనపడుద్ది. ప్రాపర్ రీజన్ కనపడకుండా మీ మామ కోసం భర్తను చంపితే పోనీ ఏమన్నా ఇబ్బంది పెడుతున్నాడా? రోజు తాగొచ్చి కొడుతున్నాడా? లేదే. నువ్వు డబ్బులు అడిగితే వేయలేదా దుబాయ్ నుంచి? ఎవరి కోసం వెళ్ళింది అబ్బాయి దుబాయ్? శిరీష్ కోసం కాదా అంజయ్య దుబాయ్ వెళ్ళింది? అక్కడ ఎన్ని బాధలు పడ్డాడు పాపం. నెలకి 1,00,000 రూపాయలు పంపించాడంట. బీటెక్లు ఎంటెక్లు చేసి సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళే వాళ్ళకి లక్షలు వస్తున్నా సరే కనీసం ఇంటికి ఒక 15,000 20,000 పంపించాలంటే అమ్మో అమ్మా నా దగ్గర డబ్బులు లేవు, కార్డు గోకాలి అని చెప్పే రోజులు ఇవి. కార్డు గోకాలా, క్రెడిట్ కార్డు గోకాలంటే వద్దులే అమ్మా నీ దగ్గర డబ్బులు నువ్వే ఉంచుకో అని చెప్పే రోజులు ఇవి. అమ్మలు కాంప్రమైజ్ అయిపోతారు. అలాంటి టైంలో ఒక 36 ఏళ్ల అంకుల్ దుబాయ్ వెళ్ళి చెయ్యరాని పనులు చేసుకుంటూ ఇక్కడ ఊళ్ళో దర్జాగా బతికిన వ్యక్తి బయటకు వెళ్ళి ఏం పనులు చేశాడో తెలియదు. నెలకు 1,00,000 రూపాయలు పంపిస్తున్నాడు. పడుకుంటున్నాడో, తిండి తింటున్నాడో, టైంకి ఉందో లేదో తెలియదు. కేవలం నీ శారీరక సుఖం చూసుకున్నావు. నిజంగా శిరీష లాంటి ఆడవాళ్ళకు ఇవాళ ఇలాంటి శిక్షలు కఠినం అవ్వాలి. It's not a joke. నిజంగా వాళ్ళ పిల్లలు ఉంటే ఎంత ఇబ్బంది పడేవాళ్ళు. నాకు తెలిసి ఆ పిల్లలు కూడా అందుకే కని ఉండదు నాకు తెలిసి, నేను అనుకోవడం ప్రకారం. సో కరీంనగర్ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.